రెండు వందల రూపాయలు, అరవై రూపాయలు రెండు వందల రూపాయలు చేశావు. మద్యపాన నిషేధం పెడతా అన్నావు. మద్యపాన నిషేధం పెడితేనే ఓటు అడగతానని చెప్పిన పెద్ద మనిషి ఈరోజు మద్యపాన నిషేధం చేయకుండా ఓటు అడిగే పరిస్థితికి వచ్చాడు. నీకెందుకు వెయ్యాలో సమాధానం చెప్పమని సవాలు విసురుతున్నా. మూడోది, తమ్ముళ్ళు, ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలన్నీ పెరిగాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. పెరిగాయా లేదా అని అడుగుతున్నా. కొనే పరిస్థితిలో ఉన్నారమ్మా మీరు అడుగుతున్నా. ఎందుకు నిత్యావసర వస్తువుల ధరలు పెంచావు? సమాధానం చెప్పమని సవాలు విసురుతున్నా. పెట్రోల్ డీజిల్ పెరిగింది, చెత్త మీద పన్నేశాడు, పన్నుల భారం వచ్చింది. మీరు ఒక్కటి చూడండి, ఎన్నికల ముందు వచ్చాడు పాదయాత్రలో, ఆడబిడ్డల పైన నెత్తి పైన కూడా చేయి పెట్టాడు. పెట్టాడు, జ్ఞాపకం ఉందా? బుగ్గలు నిమిరాడు, జ్ఞాపకం ఉందా తల్లి? ముద్దులు కూడా పెట్టేశాడు, జ్ఞాపకం ఉందా తల్లి మీకు? గెలిచాడు. గెలిచిన తర్వాత బాదుడే బాదుడు, గుద్దుడే గుద్దుడు, పిడి గుద్దులు అవునా కాదా? అందుకే నేను అడుగుతున్నా, నీవు ఓటు అడగడానికి అర్హత లేదు, చేతగాని అసమర్థ ముఖ్యమంత్రివి. నీ వల్ల ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడ్డాం, అది గుర్తుపెట్టుకోవాల్సిందిగా హెచ్చరిస్తున్నా. నేను అందుకే మీ అందరికీ హామీ ఇచ్చేది, ఆయన ఇచ్చినట్టు నేను సంక్షేమం కాదు, మీ జీవితాలను మార్చడానికి సూపర్ సిక్స్ తీసుకొచ్చా. నేను ఒక్క విషయం మీకు చెప్తున్నాను, ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ఎటు చూసినా జనాలే జనాలు, వెనక ముందర ఎటు చూసినా జనాలే. మీ ఉత్సాహం చూస్తే బొత్స పని అయిపోయింది. చీపురుపల్లికి నేను చాలా సార్లు వచ్చాను, నా జీవితంలో చూడలేదు ఇంత స్పందన వచ్చిందంటే నేను మీకు రుణపడున్నా. ఒకటే హామీ ఇస్తున్నా మీ అందరికీ, మీ జీవితాలను మారుస్తాను. ఇంకో పక్క హామీ ఇస్తున్నా, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాను. పద్నాలుగు సంవత్సరాల్లో ఎట్లా పనిచేశానో మీకు తెలుసు. దానికంటే ఈ ఐదేళ్లు బ్రహ్మాండంగా పనిచేసి మీరు చూపించిన అభిమానానికి మీ రుణం తీర్చుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఎందుకంటే పరిస్థితులు మారినప్పుడు, మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటా. అందుకే ప్రత్యేకమైన కార్యక్రమాలు పెడుతున్నా. ఇందులో మీరు ఒక్కసారి చూస్తే మన సూపర్ సిక్స్ నకిలీ రత్నాలు జగన్మోహన్ రెడ్డివి. మా ఆడబిడ్డలకు ఒకటే చెప్తున్నా, ఏమమ్మా మిమ్మల్ని అడుగుతున్నా నేను, డ్వాక్రా సంఘాలు ఎవరు పెట్టారు తల్లి? నేనే కదా పెట్టింది. పొదుపు ఉద్యమం ఎవరు నేర్పించారు తల్లి? వంట గ్యాస్ ఎవరిచ్చారు తల్లి? మరుగుదొడ్డు ఎవరు కట్టించారు తల్లి? ఆడబిడ్డలకు ఉద్యోగాల్లో, కాలేజీల్లో రిజర్వేషన్లు ఎవరు పెట్టారమ్మా? ఆడబిడ్డల కోసం మొదటి నుంచి పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు హామీ ఇస్తున్నా, మా ఆడబిడ్డలతో మీ కుటుంబాన్ని పైకి తీసుకొచ్చే బాధ్యత, మిమ్మల్ని ఆర్థికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత ప్రతి ఒక్క ఇంట్లో ఆడబిడ్డకి మీ